Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇవాళ అయితే మీ ముందుకి వెల్లుల్లిపాయనైతే తీసుకొచ్చేసాను. ఈ వెల్లుల్లి పడగడుపున తింటే ఎంత మంచిదో అనే విషయం షేర్ చేద్దామని చెప్పి మీ దగ్గరికి అయితే వచ్చేసాను నేను. ఇప్పుడు సహజమైన యాంటీబయాటిక్, ఎన్నో రకాలైన ఇన్ఫెక్షన్లను దూరం చేస్తుంది ఈ వెల్లుల్లి. అందులోనూ పరగడుపున తినడం వల్ల అనేక ఉపయోగాలు ఉన్నాయి. అవి ఏంటో మీకు ఇప్పుడు నేను చెప్తాను. ఆయుర్వేద నిపుణులు చెప్పిన విషయాలన్నమాట ఇప్పుడు నేను మీకు షేర్ చేసే ఆరోగ్య సూత్రాలు. కడుపులోని హానికరమైన బ్యాక్టీరియాను నాశనం చేస్తుంది ఈ వెల్లుల్లి మనం పరగడుపున తీసుకున్నట్లయితే. నాడీ సంబంధమైన సమస్యల నుంచి ఉపశమనం అందిస్తుంది, రక్తాన్ని శుద్ధి చేస్తుంది, చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది. అలాగే రోగనిరోధక శక్తిని పెంచి వివిధ రకాల వ్యాధులను ఎదుర్కొనే బలాన్ని ఇస్తుంది. రక్తపోటు అదుపులో ఉంచుతుంది, అజీర్తిని నివారించి జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది ఈ వెల్లుల్లి. కాలేయం, మూత్రాశయం మరింత సమర్థవంతంగా పనిచేస్తాయి ఈ వెల్లుల్లిని మనం పరగడుపున తీసుకున్నట్లయితే. ఒంట్లో పేరుకుపోయిన మలినాలను దూరం చేస్తుంది, రక్త ప్రసరణాన్ని మెరుగుపరుస్తుంది, గుండెను బలంగా చేస్తుంది. సో ఇదండి వెల్లుల్లి పరగడుపున తీసుకుంటే ఏమవుతుంది అనేవి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ హిట్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది, చూసేయచ్చు. కమెంట్ కూడా చేయండి ఈ వీడియో ఎలా ఉంది అనేది. సో మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు సెలవు.